నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూరతో వేపుడండి. చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇందులో ఐరన్, కాల్షియం రిచ్గా ఉంటుందండి. ఇక్కడైతే నేను ఒక 2 పెద్ద కట్టల పాలకూరని శుభ్రంగా ఇలా కట్ చేసేసుకొని కడిగేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేశానండి. కాడలతో సహా వేసేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని ఇందులో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసుకొని అవన్నీ వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని పోపు దినుసులతో పాటు ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూరని వేసేసుకోవాలండి. మామూలుగా మనకు కడిగి వాటర్ అంతా డ్రైన్ చేసినా కూడా ఈ పాలకూరలో నీళ్ళు అనేది వస్తాయి. ఆ నీళ్ళతోనే ఈ పాలకూర అనేది ఉడికిపోతుందండి. పాలకూర చాలా త్వరగా ఉడికిపోతుంది. అలాగే పాలకూర వండిన తర్వాత కొద్దిగా అయిపోతుందండి. సో అందుకని మనం కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో ఈ పాలకూరని తెచ్చేసుకొని ఇలా వేపుడు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. రైస్లో కలుపుకొని తినచ్చు. అలాగే పప్పు, సాంబార్, రసం అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ పాలకూరని ఒక 6-7 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. మూత ఏం పెట్టాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లోనే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాలకూరని మనం ఉడికించుకోవాలండి. కాడలతో సహా వేసేసుకోవాలి. చూడండి, ఇందులో నీళ్ళు అనేది వస్తున్నాయి. ఆ నీళ్ళతోనే ఈ పాలకూర అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత మనం ఇందులో సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కొద్దిగా కచ్చా పచ్చాగా దంచి వేసేసుకొని అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. మామూలుగా మనకు పాలకూరలో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలండి. ఎక్కువ వేసేసామంటే మనకు ఉప్పు అనేది ఎక్కువగా అయిపోతుంది. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత ఇంకొక 5-6 నిమిషాలు ఈ పాలకూరని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఆ నీళ్ళన్నీ కూడా మనకు ఎగిరిపోయాయి. ఆ నీళ్ళతోనే ఈ పాలకూర అనేది చక్కగా ఉడికిపోతుంది. మూత ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత, అంటే ఆకుకూర అంతా కూడా ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా ఒక పావు టీ స్పూన్ కారం పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఇంకొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఇందులో ఒక పచ్చిమిర్చి అలాగే ఒక ఎండుమిరపకాయ వేసాం కాబట్టి ఎక్కువ కారం అనేది లేకుండా కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతే, చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా పాలకూర వేపుడిని నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసారు కదా అండి. ఈ పాలకూర వేపుని కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో వీడియో పోస్ట్ చేసి ఉన్నాను, చూసి అవి కూడా తప్పకుండా ట్రై చేయండి. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, రైస్లో కలుపుకొని తినడానికి, చపాతీల్లో కూడా. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.